సింక్లియర్ అమెరికాలో కనెక్టికట్ ప్రాంతంలో నివసించే ఒక కోటీశ్వరుడు సింక్లియర్. అతడు ఒకసారి వ్యాపార సంబంధమైన సమస్యల వలయంలో చిక్కుకొని మనశ్శాంతి లేకుండా ఉన్నాడు. ఒకరోజు రాత్రి అతడు తన గదిలో కూర్చొని, ఓ భగవాన్, నీవు ఎలా ఉంటావో ఎక్కడ ఉంటావో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం తెలుసు, అది నీవు తప్పకుండా ఉన్నావు అని. నన్ను నీవు స్వీకరించు అని హృదయపూర్వకంగా ప్రార్థించాడు. విచిత్రంగా అప్పటి నుంచి భగవంతుని అదృశ్య హస్తం అతన్ని రక్షిస్తున్నట్లు అనిపించసాగింది. ఒకరోజు తెల్లవారుజామున 2-3 గంటల మధ్య సింక్లియర్కి తన భవనం లోపల హాల్లో సత్యసాయి భగవానుడు నడిచి వెళ్తున్నట్లుగా కనిపించింది. మరలా తేరిపారు చూశాడు. స్వామి అక్కడే నిలబడి ఉన్నారు. ఆయన ఎవరు, ఏమిటి అనేది సింక్లియర్కి అర్థం కాలేదు. అయినా ఏదో అవ్యక్తమైన ఆనందం మాత్రం కలిగింది.